ఒసే, ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, పిల్లల కండం ఇదంతా వేస్ట్ ఆఫ్ టైమే. మనకి గోల్ తప్ప గోల్స్ ఉండవా? ఇల్లు తప్ప ఎయిమ్స్ ఉండవా?
పెళ్లికి పిలుద్దామని ఫోన్ చేస్తే పెళ్లి చేసుకోదంటావేంటే?
<laughs> ఎందుకంటే డైలీ మా ఇంట్లో ఒక ఫ్యామిలీ సర్కస్ని చూస్తున్నా కాబట్టి. నీకు అమ్మాయిల మనసుకి అబ్బాయిల మనసుకి తేడా ఏంటో తెలుసా?
ఏంటి?
అమ్మాయిల మనసు గుడి లాంటిది, అక్కడ ఒకడే దేవుడు ఉంటాడు. అబ్బాయిల మనసు శ్మశానం లాంటిది, అక్కడ బోల్డెన్ దయ్యాలుంటాయి. అందుకని డ్రాప్ అయిపో.
నువ్వు చెప్పింది విన్నాక ఇప్పుడే ఇప్పుడే ఒక డిసైడ్ అయ్యానే.
ఏమని పెళ్లి కొడుకు ఫోన్ చేసి సర్ప్రైజ్ ఇద్దామనా?
కాదు, నువ్వు గనుక పెళ్లికొచ్చావంటే ఆ గుమ్మం బయట నుండి నేను నెట్టేద్దామని. నువ్వు పెళ్లికి రాకు, పెట్టేయ్ ఫోను.
ఈ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళతో వాదించడం అంటే అమ్మమ్మలకి ఐఫోన్ నేర్పించడం లాంటిది, అర్థమై సావదు.
ఏమైంది?
ఆ, మా ఫ్రెండ్ ఫోన్ చేసి పెళ్ళికి పిలిస్తే పెళ్ళొద్దే, పేలేని పని మనిషి అయిపోతావు, single life is so simple అని సజెస్ట్ చేశా. ఫోన్ పెట్టేసింది.
అంటే నువ్వు ఇంకా పెళ్లి చేసుకోవా? లైఫ్ లాంగ్ సింగిల్గా?
ఎస్.
పోన్లే, నీ వల్ల ఒక్కడన్నా బతికిపోతాడు.
ఆడవాళ్ళ మనసు వెన్నపూస లాంటిది.
అయితే బయట తిరక్క, అసలు ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఇదంతా కాదు కానీ మీ అక్క వేళ్లకున్న తెల్ల గోరింటాకుని బట్టబయలు చేయడానికి నేను ఒక బ్రహ్మాండమైన ప్లాన్ వేసా.
హా?
కానీ దానికి నీ హెల్ప్ కావాలి.
ప్లాన్ చెప్పమంటే ఫోజ్ కొట్టింది. అందుకే లాస్ట్ ఎపిసోడ్లోనే పార్టీ మార్చేశా.
ఎస్,
ఇప్పుడు దాని పార్టీ కాదు, నీ పార్టీ. చెప్పువా ఏం చేయాలో.
ఆ చెవిటి పడే అది.
ప్లాన్ పగిలిపోయింది. పావురు పిల్లిని పట్టుకోవడానికి ఎలక పిల్లని ఎరేసినట్టు ఇప్పుడు అక్కని బుక్ చేయడానికి అంజిగాడిని ఇరికించాలన్నమాట.
ఓహో కరెక్ట్, అది కూడా నువ్వే చేయాలి.
ఆశీర్వంచుబా, ఐడియా అమలు చేసేదా?
మనం దీనికి నాకన్నా కంగారు ఎక్కువైపోయింది.
అమ్మా, సూర్యుడికి పెళ్ళయింది అనడానికి సాచిని దొరికేసిందండి. తన కోపాన్ని పిల్ల మీద చూపించలేక ఇదిగో ఇలా జనాలపైన చూపిస్తున్నాడు. ఓ పక్క రేట్లు, ఓ పక్క ఎండలు మండిపోతున్నాయండి.
మండిపోతే మంచినీళ్ళు తాగలరా అంజీ?
అబ్బా, కూలింగ్ అదిరిపోయిందండి. సమ్మర్లో కూల్ వాటర్ తాగితే ఆ కిక్కే వేరండి. ఫ్రిడ్జ్ కనిపెట్టినోనికి దండేసి దండం పెట్టాలండి.
ఆల్రెడీ ఎప్పుడో వేస్తుంటారా దండ. ఫ్రిడ్జ్ కనిపెట్టిన వాడు ఇప్పుడు వరకు ఉంటాడా?
ఓహో, అబ్బా అమ్మా, ఏంటండి కడుపులో ఏదో నొక్కుతుంది. అబ్బా అయ్య బాబాయ్, కడుపులో ఎవరో సూదులతో గుచ్చుతున్నట్టుందండి. అబ్బా అమ్మా, అయ్య బాబాయ్, నా పొట్ట.
ఏమైందిరా?
ఏమన్నండి, సడన్ గా కడుపు నొప్పి స్టార్ట్ అయింది. అమ్మా అబ్బా,
ఏమైంది వీడికి? బెల్లి డాన్స్ చేస్తున్నాడా?
ఏమో బావా, సడన్ గా కడుపు నొప్పి అంటున్నాడు.
కడుపు నొప్పా? ఎండలో తిరిగి వచ్చాడా? రాగానే కూల్ వాటర్ తాగేసాడా? అయిపోయాడు. మొన్న ఎలాగ మా ఫ్రెండ్ ఒకడు ఎండలో తిరిగేసి రాగానే బాటిల్ కూల్ వాటర్ గడ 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 తాగేసి కడుపులో పని కింద పడిపోయాడు. ఇంకా లేవలేదు. వాటర్లో ఏం కలిపేవే?
టాబ్లెట్. నువ్వేం కంగారు పడకు, కాసేపు కడుపులో నొప్పి వస్తుంది అంతే. అంటే ఇప్పుడు అంజిగాడు కూడా కింద పడితే ఇంకా లేవడా బావా?
లేవడా? ఎండ దండ.
అమ్మో, అర్జెంట్గా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళండి. నాకు అసలు పెళ్లి కూడా కాలేదా?
పెళ్లి చేసుకున్నా పోతావు కదరా.
అయ్యారు, జోకు లేకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
మా ఫ్రెండ్ని తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్తానే పద. ఏ నువ్వు రావా? పద. పడిపోతే మళ్ళీ పాడికచ్చులు బొక్క.
వచ్చిందా?
రాలేదు డాక్టర్.
వత్తది వత్తది, కంగారు పడకు, సింపుల్.
ఏం కంగారు పడకు డాక్టర్, టూ డేస్ నుంచి ఇలాగే ఉంచారు.
ఏమైంది?
ఆడి కాళ్ళల్లో నీరు చేరింది.
అయితే
ఇలా రివర్స్లో ఉంచితే కొన్ని రోజులకు ఆ నీరు కాస్త నోట్లోకి వచ్చిద్ది, ఉసేస్తే పోద్ది.
వాటర్ ఓకే, మరి గ్యాసు?
అమ్మాయి గారు, వీడేం డాక్టర్ అండి ఇలా ఉన్నాడా?
తప్పుగా డాక్టర్, మావన్కి గ్లూకోజ్ ఎక్కించడానికి మీ హాస్పిటల్లో సెలైన్ స్టాండ్ లేదంటున్నారు.
అంత మాట అన్నారా? నువ్వు నాతో రా చెప్తా. సెలైన్ వేయడం చాలా సింపుల్. స్టాండ్ ఓకేనా? ఎంత సింపుల్ దానికి ఎందుకే అంత సీరియస్ అవుతావు? చెప్పండి.
మా వాడికి కడుపులో నొప్పి డాక్టర్.
ఓ, ఇంతకీ కడుపు ఎప్పుడు వచ్చింది?
డాక్టర్!
అదే కడుపు నొప్పి ఎప్పుడు మొదలైందా అని.
జస్ట్ వన్ అవర్ బ్యాక్ నుండి.
వన్ అవర్ బ్యాకా? ఏం పర్వాలేదు, ఒక బాటిల్ వాటర్ లో రెండు స్పూన్ల జండు బామ్ వేసి తాగిచ్చేసేయండి. అది లోపలికి వెళ్ళి కడుపు నొప్పిని బయటికి పంపించేస్తా. సింపుల్. ఎంతకీ ఈవిడ వేళకేమైంది? సిరంజి మీద సూదులు పెట్టినట్టు అలా పెట్టారు.
కంగారులో కాలుతున్న కాఫీ గిన్నె పట్టేసుకుంది డాక్టర్.
అవునా? ఎన్ని రోజులైంది?
Two episodes back.
Two episodes back అంటే fourteen days, extra seven days అంటే total twenty one days. It is not simple, very critical. ఇప్పటికి ఆవిడ లోపల సెప్టిక్ అయిపోయి కుళ్ళిపోయి ఉంటాయి. Come on stretcher, nurse, scissor, operation theatre ready చేసేసండి.
అమ్మో, ఈడ పిల్లలు తీసుకున్నాడు
డాక్టర్, ఒరేయ్ డాక్టర్, నన్ను ఇలా ఉంచావేంట్రా బాబు.
ఒరేయ్, ఏంట్రా చేతులు వంకాల చూస్తున్నా?
మిస్టర్ శ్రీనివాస్
డాక్టర్.
ఇప్పుడు సెప్టిక్ అయిన పార్ట్స్ ని సింపుల్ గా కట్ చేయకపోతే మిగతా పార్ట్స్ అన్ని సింపుల్ గా సెప్టిక్ అయిపోతాయి కదా.
అవును డాక్టర్.
సో మీ ఆవిడ వేలేమైనా చిన్నకైతే నీకు ప్రాబ్లమా?
ఆరు వేలు కట్ చేస్తే నాకేం ప్రాబ్లం? కోసిపడేయండి.
ఏంటి ఏళ్ళు కట్ చేస్తావా? నువ్వు డాక్టర్ వా మాస్టర్ కొట్లో మటన్ కొట్టేవాడువా?
నువ్వు ఉండా, ఏళ్ళు పోయినా పర్లేదు, సెప్టిక్ మొత్తం చేతులు పోతే నీకు జీవితాంతం సేవలు చేసుకుంటూ అన్నం తినిపిస్తూ వద్దులే, నా చేతులు పడిపోతాయి. డాక్టర్ మీరు కోసేయండి.
ఇల్లు కోసేస్తాను.
డాక్టర్ గారిని సెంటర్లో తంతావా? సౌదీ, దీని కాళ్ళు కూడా కట్టేయాలి, పట్టుకో.
ఒరే నీ అమ్మ కడుపు మాడ, నా వేళ్ళు అసలు కాలేదురా.
ఏంటి?
అవును, నా వేళ్ళు అసలు కాలేదు. నా వరకు కూడా మీతో చేపిద్దామని.
ఆహా, ఆపరేషన్ తప్పించుకోవడానికి అబద్ధాలు ఆడుతుంది మీరు. కోసేయండి డాక్టర్.
ఒరే అబద్ధాలు కదరా నీ అబ్బా, కావాలంటే కట్లిప్పు చూడు.
మరి అప్పుడు ఏళ్ళు ఎలా ఎరగనియే?
మన ఎపిసోడ్ లో కట్లేసుకొని చాలా రోజులైంది కదా, ఒకసారి ఆ కట్టేసుకోండి. ఏమండి?
ఎంత పని చేసేవే, నీకు ఉత్తుత్తునే కాదే, నిజంగానే ఏళ్ళు కత్తిరించాలి. పట్టు
వద్దు వద్దు, మీరేం చెప్తా చేస్తా, మీరేం చెప్తా చేస్తా చేస్తా.
చేస్తావా? నీకెక్కడ కాదే, ఇంటికి పట్టు చెప్తా. ఎదవ గొడ్ల గోపకాళ్ళు వేసుకుని ఎలా చూస్తుందో చూసావా?
ఏం బావు దీని పొజిషను? పనిష్మెంట్ అయినా ప్లాన్ చేసావా?
దీనికి పనిష్మెంట్ ఒకటి ఇస్తే సరిపోదు, ఇది పెట్టిన టార్చర్కి తాట తీసేయాలి. అయినా దీనికి ఒక్కదానికి ఇస్తే ఏం బాగుంటది? One shot two birds. దీనికి అటాక్ ఇస్తే స్ట్రోకు ఆడికి కూడా తగలాలి.
ఆడికంటే you mean boss?
Yes,
నా దేవుణ్ణి ఏమన్నా చేసావంటే ఇద్దరు ఉద్యోగాలు దబ్బేస్తాయి.
ఆడికి తెలిసేలా చేస్తారు మరి,
అంటే ఏం చేస్తారు?
చెప్తారు.